హాయ్ ఫ్రెండ్స్, నేనైతే చాలా బాగున్నాను, మీరు బాగున్నారు కదా? ఇప్పుడు టైము ఎంత అవుతుంది? టైం 3:30 అవుతుంది ఫ్రెండ్స్ మధ్యాహ్నం. చూడండి ఫ్రెండ్స్ ఎంత మంచో. ఆ కిందకి వెళ్దాం ఫ్రెండ్స్. ఓ ఓ చూసారు కదా ఫ్రెండ్స్, ఆ కిందన మా ఊరు ఉంది ఫ్రెండ్స్. ఆ కిందన ఈ మంచు వల్ల కనిపించట్లేదు. చూడండి ఫ్రెండ్స్ ఎంత మంచో. ఈ చిన్న వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, చుట్టూ చూపెడతాను ఫ్రెండ్స్. ఈరోజు పైకి వెళ్తున్నాను. చూస్తున్నారు ఫ్రెండ్స్, మామిడి చెట్టు ఫ్రెండ్స్ ఇది. చూసారు ఫ్రెండ్స్, అలా అక్కడ దుంగేపుట్టు అనే ఊరుంది ఫ్రెండ్స్. లైట్ కనిపిస్తుంది కదా, లైట్ కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్.
ఊరు చూడండి ఫ్రెండ్స్, ఊరు అస్సలు కనిపించట్లేదు, మంచుతో కప్పేసింది మొత్తం. ఆ పొలాలు కూడా కొద్దిగా లైట్ కనిపిస్తున్నాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు అయితే మామూలు లేదు. మధ్యాహ్నం 3:30 అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడులాగా వర్షం కొట్టింది, ఇప్పుడే కొద్దిగా డస్ట్ ముందు తగ్గింది. చూసారు కదా ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ముందుకు వస్తాం, మంచి మంచి వీడియోస్తో. సరే ఫ్రెండ్స్, రేపటి వీడియోతో కలుద్దాం.